హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ అండి ఇది. ఎందుకు అంటే నైటు అన్నము మిగిలిందండి. అన్నము ఎవ్వరూ తినలేదు, వండాను ఎవ్వరూ తినలేదు. ఇంట్లో పిల్లలు కూడా ఎవ్వరూ తినలేదు, అందరూ వద్దని పడుకున్నారు. ఇంకా అయితే సరేలే, ఇంకా అన్నం ఏం చేస్తాం, చాలా అన్నం ఉంది కదా అనేసి ఇంకా చింతపండు పులుసు అదంతా ఇంట్లో ఉంటుంది కదా రెడీలోనే, ఇంకైతే పులిహోర కలిపేశానండి. ఇడ్లీ పిండి ఉంటే పిల్లలు అన్నారు నాకు ఇడ్లీ పిండి అట్టేయమన్నారు. ఇంకైతే ఇడ్లీ పిండితో రెండు అట్లు వేసాను బ్రేక్ఫాస్ట్ అది. ఇంకా లంచ్కి వచ్చేటప్పటికి ఉట్టిపప్పు చేశానండి, అది పులిహోర పొద్దుంది.
ఏంటి మా వాయిస్ ఓవర్ ఇవ్వా? మా వాయిస్ ఓవర్ సౌండ్.
ఇంకా సేమ్యా కాసాను, పులిహోర చేశాను అనేసి సేమ్యా కాసాను. ఇంకా పులిహోర ఉదయాన్నే తిన్నారు, సేమ్యా కూడా తిన్నారు. అది వీడియో నేనైతే తీయలేదు. ఇంకా ఉట్టిపప్పు చేశాను, ఆవకాయ పచ్చడి చూసారా, కొత్త ఆవకాయ పచ్చడి. పిల్లలకి అసలు ఉట్టిపప్పు ఆవకాయ నెయ్యి అంటే ఇంకేం వద్దంటారండి పిల్లలైతే మట్టుకి. కొత్త ఆవకాయ అస్సలు ఇక ఇంకేమొద్దు కూరలు అంటారు. ఇంకా రైస్ అయితే అన్నీ పెట్టేశాను అక్కడ తినటానికి పిల్లలు కూర్చున్నారు. గో పిల్లలు వరుసనే కూర్చున్నారు, మా పెద్ద పాప. ఇంకా అయితే అన్నం పెట్టుకుంటున్నారు. నేను సర్లే అనేసి వీడియో అయితే తీశాను. ఇంకా ఆ రోజు ఈరోజు అవండి మా ఇంట్లో అయితే. అంటే ఈరోజు వీడియో కాదండి, సండే వీడియో కాదు అది, సారీ ఏమనుకోవద్దు. సన్ సండే తీసింది కాదు అది, మొన్న తీసింది, కానీ కుదరలేదు ఆ రోజు పెట్టడానికి. ఇంకా అందుకని ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను.
విజయమ్మ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
బజార్ వెళ్తున్నామండి, లంచ్ అయిపోయింది, బజార్ వెళ్తున్నాము. బజారీ పిల్లలుంటే రోజు రెండు రోజు ఇడిచి రోజు వెళ్తానే ఉంటాం బజార్ అయితే. ఇంకా గోల్డ్ షాప్కి వెళ్ళాము, గోల్డ్ షాప్లో ఏ చూస్తున్నాము.
సరిగ్గా సరిగ్గా పెట్టు ఒకసారి. యాక్షన్
గోల్డ్ షాప్ నుంచి ఇంటికి వచ్చేసామండి.
చేస్తున్నా మామ.
ఇంటికి వచ్చేసి పిల్లలు బజార్లో ఏం తేలేదు అని గొడవ పెడుతుంటే ఇంకా గబగబా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కట్ చేసేసానండి.
హనీ హనీ మధ్యలో వరకు వీడియో మధ్యలో
పకోడీ వేద్దాము తింటారు పిల్లలు అనేసి. బజార్ నుంచి ఏమీ తీసుకురాలేదని గొడవ పెట్టారు. ఇంక సరేలే అనేసి ఇంట్లో చేస్తాను అనేసి ఉల్లిపాయలు కోసేసి కలిపేస్తున్నానండి.
ఆపమా మామ?
ఉల్లిపాయ పకోడీ వేద్దాము తింటారులే పిల్లలని అనేసి కోసాను, కలుపుతున్నాను ఉల్లిపాయ పకోడీకి. అసలు ఈజీ ఈజీగానండి, టక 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 చేసేసాను.
ఆన్ చేసే ఉంది.
అసలు నాకైతే నిమిషం పట్టలేదు అన్నట్టుగా ఉంది చేస్తుంటే.
ఎందుకు మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తావు?
అన్నీ అక్కడ పెట్టుకున్నాను, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కరివేపాకు ఉప్పు కారం అన్నీ పెట్టుకున్నాను, కలిపేసేసాను.
వాయిస్ ఓవర్ ఇస్తావు ఆప్షనా?
పొయ్యి మీద నూనె పెట్టేశాను, పకోడీ వేసేస్తున్నా.
రుచికరమైన పకోడీ.
చిటికలో పని. ఎంతసేపు అండి, మనకి ఇంట్లో అన్నీ ఉంటే అసలు ఎంతసేపు పట్టదు, టకటక అయిపోతాయి పనులు అయితే. నేనైతే అలాగే చేస్తాను. ఇంకా బజార్లో కొనుక్కొచ్చినవి అవి హెల్త్కి మంచిది కాదు, అట్లానే ఊరికే డబ్బులు పోవటమే కానీ పిల్లలు కడుపు నిండా తినరు.
ఆఫ్ చేయనా? క్లిక్.
అదే ఇంట్లో చేసామనుకోండి కడుపు నిండా తింటారు, అటొచ్చి ఇటొచ్చి పిల్లలు తింటారు, చక్కగా ఇంట్లో నిండుగా ఉంటాయి.
అదిగోండి, రుచి రుచి అయిన పకోడీ తయారవుతుంది. ఇదిగోండి, కొన్ని పకోడీ అవుతుంది. అదిగోండి పకోడీ.
ఇంకా అనేసేసి నేనైతే బజార్లో ఎక్కువ ఏవి కొనండి.
కట్ చేయనా?
ఫ్రూట్స్ అయితే కొంటాను కానీ ఇట్లాంటివి నేను బజార్లో అయితే కొనను, ఎక్కువ ఇష్టం ఉండదు నాకు. టిఫిన్లు అవి కూడా నేను అసలు అయితే తీసుకోనండి, బజార్లో ఏవి తీసుకోను. ఓన్లీ ఫ్రూట్స్ మనం ఇంట్లో చేసుకోలేని అనుకుంటే ఓకే.